గోంగూరను ఎక్కువగా తినే వాళ్ళ లిస్ట్ తయారు చేస్తే ఫస్ట్ పేరు నాదే ఉంటది. కాసేపు తింటం పక్కన పెట్టేసి ఎలా వండాలో కూడా చూసేద్దాం రండి. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఒక పచ్చిమిరపకాయలు, టమాటాలు, కట్ చేసిన ఒక ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఒలిచి పెట్టుకున్న గోంగూరను కూడా శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా మగ్గిపోతుంది అనమాట. ఒకసారి కలిపేసి ఇందులోకి కారం, పసుపు, ఉప్పు అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని అలాగే ఉండకుండా గెరిటతో బాగా కలిపేసి మూత పెట్టేసి దగ్గర పడేదాకా అయితే ఉడికిచ్చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ లో పెట్టి 5 నిమిషాలు ఉడికిస్తే ఇలా బాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకొని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెని తీసి పక్కన పెట్టేసి ఒక కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసుకోవాలి. అందులోనే కొంచెం పోపు దినుసులు, ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత స్మాష్ చేసి పక్కన పెట్టిన గోంగూరని ఇందులో వేసేసుకుంటే గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్ గా కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేసుకోవటమే. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.